స్తుతులకు పాత్రుడు, ఆరాధనకు యోగ్యుడు, అభిషక్తుడైన దేవుడు, నిత్యము ఆ పరలోకమందు దేవదూతల చేత దివారాత్రులు మానక స్తుతింపబడుతున్న దేవుడు, మన పితరులైన ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడై ఉన్నటువంటి దేవుడు, మహిమ ఘనత ప్రభావములకు అర్హుడైన దేవుడు ఈ సమయంలో మన స్తుతుల మీద కూడా ఆసీనుడై ఉండాలని ఆశపడుతుండగా, మన స్తుతులను కూడా అందుకోవాలని ఆయన ఇష్టపడుతూ ఉండగా, ఆయన పిల్లలమైన మనందరం కూడా ఈ సమయంలో ప్రభువును స్తుతించటానికి, ప్రభువును ఘనపరచటానికి, జిహ్వ ఫలాన్ని అర్పించటానికి నోరు తెరిచి అందరం కూడా చక్కగా ప్రభువుని పాటలు పాడుతూ, ప్రభు నామాన్ని ఘనపరుస్తూ, ఆయన గుణములను, ఆయన గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన ప్రేమను, ఆయన సార్వభౌమ అధికారాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను స్తుతిస్తూ, ఆయన నామాన్ని ఘనపరుస్తూ చక్కగా ప్రభువును ఆరాధిద్దాం. దయచేసి అందరం కూడా మీ తలలు వంచి మన రెండు చేతులు పైకెత్తి, మన రెండు చేతులు పైకెత్తి అందరం కూడా నోరు తెరిచి యేసయ్యకు స్తోత్రం చెబుదాం, యేసయ్యకు స్తోత్రం చెబుదాం. ఆయన సన్నిధి మన మధ్యలో ఉంటుంది. ఆ ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామములో కూడి ఉంటారో వారి మధ్యన నేను ఉంటానని చెప్పినటువంటి దేవుడు పరిశుద్ధాత్మ దేవునిగా ఆయన మన మధ్యలో సంచరిస్తుండగా, పరిశుద్ధాత్మ దేవునిగా ఆయన మన మధ్యలో సంచరిస్తుండగా తన ఆత్మ చేత మనల్ని నింపాలని, మన ఆత్మీయ జీవితాలను బలపరచాలని, బలహీనులమైన మనల్ని బలవంతులుగా చేయాలని, మన పాపము నుండి, మన శాపము నుండి మనల్ని విడిపించాలని, మన జీవితాలను సరిచేయాలని, తన నీతిని, మన తన యథార్థతను మనకు ఆపాదించాలని, మనల్ని స్వస్థపరచాలని, మనలో ఉన్న విచారాన్ని, మనలో ఉన్న దుఃఖాన్ని పారద్రోలాలని, మనలో ఉన్న కలవరములన్నీ కనుమరుగు చేయాలని, ఆనందమును, సంతోషమును, సమాధానమును, నెమ్మదిని మనకు కలిగించాలని ఆయన మన మధ్యలో ఉంటుండగా, మన పక్షముగా ఉంటుండగా, మనతో ఉంటుండగా, మనతో సహవాసం చేయటానికి ఆ గొప్ప దేవుడు మన మధ్యలోనికి దిగి వస్తూ ఉండగా, పరిశుద్ధాత్మ దేవుడిని మన హృదయాల్లోనికి ఆహ్వానిస్తూనే ప్రభువుని మనందరం పరిశుద్ధాత్మ దేవుడు మనము కలిసి యేసయ్యను ఆరాధించడానికి ఇష్టపడదాం అందరం కూడా ఈ సమయంలో.
స్తోత్రాలు, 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 స్తోత్రాలు. గొప్ప దేవుడా స్తోత్రాలు, గొప్ప దేవుడా వందనాలు. యేసు రాజా మీకు స్తోత్రాలు. పరిశుద్ధుడా మీకు ఘనమైన వందనాలు. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు, నీకే వందనాలు. మహిమ ఘనత ప్రభావం, మహిమ ఘనత ప్రభావం నాలుగు అరయుగములకు తరతరములకు నిరంతరములకు మీకే కలుగును గాక, మీకే కలుగును గాక. వందనాలు, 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 వందనాలు. స్తోత్రాలు దేవా.
Praise the Lord. Hallelujah, hallelujah, hallelujah.
నీకే వందనాలు.
యేసయ్యా మీకే వందనాలు, యేసయ్యా మీకే వందనాలు. సమయంలో ఒక చక్కని పాట పాడి ప్రభువుని ఆరాధన చేద్దాం. మరి రోహన్ గ్రేస్ మనల్ని ఆరాధనలోనికి నడిపిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా ప్రభువుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తూ అందరం కూడా ఒకసారి దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. బిగ్గరగా చెప్పాలి హల్లెలూయా. బయట ఉన్న వారు కూడా హల్లెలూయా. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. అందరం కూడా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. యేసయ్యా నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మాతో ఉన్న దేవా మీకే వందనాలు. మా పక్షముగా ఉన్నవాడా మీకే వందనాలు. మాలో నివసించుచున్నవాడా మీకే వందనాలు అయ్యా. ఇదిగో మీరు నా కొరకు పరిశుద్ధ స్థలమును నిర్మించండి, నేను మీ మధ్యలో నివసిస్తాను, నేను మీ దేవుడనై ఉంటాను, మీరు నా ప్రజలై ఉంటారు, నేను మీ తండ్రినై ఉంటాను, మీరు నా కుమారులు కుమార్తెలై ఉంటారని చెప్పిన మా దేవా, ఇదిగో ఈ పరిశుద్ధ స్థలములో మా దేవునిగా మీరుండండి, మా తండ్రిగా మీరుండండి నాయనా. మమ్మలను దర్శించండి, మమ్మలను దర్శించండి. ఈ స్థలములో ఉన్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి నాయన. ఆరాధిస్తూ ఉండగానే మీ కార్యాలు జరిగించండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా.
జీవనదాతవు నీవేనయ్యా, ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన,
ఇన్నాళ్ళుగా తల్లి వలె
నన్ను ఓదార్చిన,
ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా, జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరచును. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా.
స్తోత్రం.
చప్పట్లు కొడదాం. అందరం కూడా ప్రభువుని స్తుతిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం.
ప్రాకారములను స్థాపించావు. సర్వజనులలో నీ మహిమను వివరింప నీ కార్యముతో నన్ను నింపావయ్యా.
నీ కృపా బాహుళ్యమే వీడని అనుబంధమై తలచిన ప్రతి క్షణమున మాకు నూతన బలం ఇచ్చిందయ్యా. ప్రతి ఒక్కరు కూడా అనుభవపూర్వకంగా ఈ మాటలు పాడదాం. పాడడానికి దేవుడు మనందరినీ కూడా బ్రతికించి ఉంచాడు. ఈ విలువైన అవకాశాన్ని, ఈ ఆరోగ్యాన్ని, ఈ ఆయుష్ను మనం అనుభవిస్తున్నది దేవుని మహిమపరచడానికి, దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి. స్తోత్రం.
ప్రాణ భయమును తొలగించినావు, ప్రాకారములను స్థాపించినావు, సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నింపినావు. ప్రాణ భయమును తొలగించినావు, ప్రాకారములను స్థాపించినావు, సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నింపినావు. నీ కృపా బాహుళ్యమే వీడని అనుబంధమై తలచిన ప్రతి క్షణమున నూతన బలమిచ్చెను. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా.
నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగైనయా నా దిక్క దినములు. కృపలను పొంది నీ కాడి మోయుటకు లోకములో నుండి నన్ను ఏర్పరిచినవయ్యా. నీ దివ్య సంకల్పమే అవనిలో శుభఫలమై నీ నిత్య రాజ్యమునకై నిరీక్షణ కలిగించిందయ్యా. ప్రతి ఒక్కరము కూడా దేవాది దేవుణ్ణి స్తుతిద్దాం, దేవాది దేవుణ్ణి మహిమపరుద్దాం, దేవాది దేవుణ్ణి ఘనపరుద్దాం. మనల్ని పిలిచిన, మనల్ని ప్రత్యేకించిన, మనల్ని కోరుకున్న, మనల్ని ఏర్పరచుకున్న, మనల్ని నియమించిన తన రాజ్య వ్యాప్తికై మనందరినీ నియమించిన దేవాది దేవుని సమయంలో స్తుతిద్దామా?
నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములు. కృపలను పొంది నీ కాడి మోయుటకు లోకములో నుండి ఏర్పరచినావు.
నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయని నా దుఃఖ దినములు. దుఃఖాలను పొంది నీ కాడి మోయుటకు లోకములో నుండి ఏర్పరచినావు. నీ దివ్య సంకల్పమే అవనిలో శుభప్రదమై. నీ నిత్య రాజ్యమునకై నిరీక్షణ జరిగించెను. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా.
హేతువు లేకయే నన్ను ప్రేమించావయ్యా, వేడుకగా ఇలా నన్ను మార్చావయ్యా. కలవరముందిన వేళల యందు నా చేయి విడువక నన్ను నడిపించావు. నీ ప్రేమ మాధుర్యమే నా నోట స్తుతిగానమైందయ్యా. పిలిచిన ప్రతి స్థలమున పారెనయ్యా సెలయేరులై. స్తోత్రం. ఏ కారణము లేకుండా నన్ను ప్రేమించావయ్యా. మీ అందరికీ అయ్యా తండ్రి స్తోత్రాలు ఆశీర్వాదకరముగా ఈ రీతిగా అయ్యా నన్ను మీరు నిలబెట్టినందుకై మీకు వందనాలు. కలవరముందిన వేళల్లో నా చేయి విడువక నడిపించినందుకై స్తోత్రాలని అందరం కూడా అనుభవపూర్వకంగా పాడదామా?
హేతువు లేకయే ప్రేమించినావు, వేడుకగా ఇలా నన్ను మార్చినావు. కలవరముందిన వేళలయందు నా చేయి విడువక నడిపించినావు. హేతువు లేకయే ప్రేమించినావు, వేడుకగా ఇలా నన్ను మార్చినావు. కలవరముందిన వేళలయందు నా చేయి విడువక నడిపించినావు. నీ ప్రేమ మాధుర్యమే నా నోట స్తుతిగానమై. పిలిచిన ప్రతి స్థలమున పారెను సెలయేరులై.
అందరూ పాడదామా? స్తుతి పాడడానికే బ్రతికించావయ్యా. జీవనదాతవు నీవే. ఇన్నాళ్ళుగా నన్ను పోషించావయ్యా. తల్లి వలె నన్ను ఓదార్చావయ్యా. పాడదామా?
ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన, ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన, నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా, నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా, జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా.
స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన, నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా, నీ ప్రేమ మాపై ఎన్నడు మారదు యేసయ్యా, జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా, జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును.
స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవుడా, శక్తిమంతుడా, మహిమ కలిగిన తండ్రి, మారని మార్పులేని వాడా, నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న మా యేసయ్య, మీకే వందనాలు.
యేసయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలయ్యా.
సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవుడా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తకు దేవుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నాం.
దేవా నీకు
గడిచిన కాలమంతయు అయా ఈ యొక్క ఆగస్టు మాసం అంతా కూడా నీకు చల్లని దయగల రెక్కల కింద మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడి భద్రపరిచి అయా యొక్క చివరి పునరుద్ధాన దినాన్ని మా అందరి జీవితంలో దయచేసిన దేవుడా, మీకే వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మాకంటే గనులు, శ్రేష్ఠులు, ఐశ్వర్యవంతులు, ధనము ఘనము కలిగిన వారు ఎంతమందో ఈ సమయాన్ని చూడలేక, ఎంతమందో ఈ తరుణాన్ని చూడలేక ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయినప్పటికి కూడా యేసయ్యా, కేవలం నీ స్తుతి పాడుటకయ్యా మమ్మల్ని బ్రతికించి ఉన్నావయ్యా. మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. పాటల ద్వారా, స్తుతుల ద్వారా మహిమ పొందిన దేవుడా, వాక్య ధ్యానంలోకి మేమందరం కూడా వెళ్ళుచుండగా అయ్యా కేవలము నీకు వాక్కుతో మా అందరినీ కూడా మీరు దర్శించమని వేడుకుంటున్నామయ్యా. నీ దాసుడు బలహీనుడు గనుక ఏడంతల ఆత్మతో అభిషేకించి నీ యొక్క బలమైన వర్తమానాన్ని మా అందరు కూడా అందించమని వేడుకుంటున్నాం యేసయ్యా. నాలో మాలో నీకు వ్యతిరేకమైన ఆలోచనలు, స్వభావాలు, తలంపులు ఏమైనా ఉన్నట్లయితే వాటిని కాల్చివేయమని వేడుకుంటున్నాను అయ్యా. నీ స్వరూపములకు మమ్మల్ని అందరినీ కూడా తీర్చిదిద్దమని వేడుకుంటున్నాను యేసయ్యా. ఉదయకాల సమయంలో ఎంతమంది బిడ్డలైతే నీకు మందిరావరణంలో చేరి అయ్యా నిన్ను స్తుతిస్తున్నారు, నిన్ను ఘనపరుస్తున్నారు, అయ్యా నీకు మొరపెడుతున్నారు, ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దర్శించమని వేడుకుంటున్నాం యేసయ్యా. జరుగుతున్న ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరు మాతో ఉండండి. ప్రభు బల్ల కార్యక్రమంలో కూడా మీరు మాతో ఉండండి అయ్యా. నీ యొక్క పరిశుద్ధమైన శరీరంలోను రక్తంలోను మేమందరం కూడా పాలు పంపులు పొందుతూ ఉండగా అయ్యా యోగ్యమైన రీతిలో పాలు పంపులు పొందే కృపను మనందరికీ కూడా మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మీరు చేసిన ప్రతి మేలు, అద్భుత ఆశ్చర్య కార్యాలు బట్టి మీకే సమస్త మహిమ ఘనత ప్రభావములు ఆరోపిస్తున్నాం యేసయ్యా. ఈ యొక్క స్థలం ముందు నీకు షెకీనా మేఘమును ఆవరింప చేయండి. దుష్టునికి దుష్టుని క్రియలకి ఇక్కడ అధికారం లేదు. చిన్నపిల్లల యొక్క అల్లరిని తక్కువ చేయమని వేడుకుంటున్నాం. నీకు సన్నిధి, నీకు ప్రసన్నత ఇక్కడ ఉంచమని వేడుకుంటున్నాను. సాతానుడు పెడుతున్న ప్రతి ఒక్క ఆటంకములను యేసు క్రీస్తు నామములో లయపరచమని వేడుకుంటూ మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నన్ను నేను తగ్గించుకుంటూ నీ నామమునే హెచ్చిస్తూ యేసు వారి దివ్యమైన నామములో అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.